ఖచ్చితంగా ప్రభు బల్ల కోసం నువ్వు దేవుని మందిరానికి వెళ్ళి తీరాల్సిందే. లేకపోతే అసాధారణ జీవితం జీవించడం నీకు సాధ్యం కాదు. నీవు దేవుని సన్నిధికి వెళ్ళి ఆయనను భుజించినట్లయితే నువ్వు ఇంకా ఇంకొకదాన్ని భుజించడానికి నీకు శక్తి వచ్చిద్ది. అదేందో కూడా చెప్తా. ఇంకొకదాన్ని భుజించడానికి నీకు శక్తి వచ్చిద్ది. అది భుజించాలంటే శక్తి కావాలి. ఆ శక్తి కావాలంటే ముందు ఆయనను భుజించాలి. ఎవరిని తినాలి మనం? ఆనాడు అదే యోహాను సువార్త ఆరులో ఈ మాట అన్నందుకు అనేకులు ఆయనను విడిచి వెంబడింపక వేరైరి అనుంది. ఈ మనుషుడు అన్నీ బాగానే చేస్తున్నాడు, అన్నీ బాగానే బోధిస్తున్నాడు, కానీ అప్పుడప్పుడు మెంటలు వచ్చిన వాళ్ళలాగా మాట్లాడతాడింది. నా శరీరం నిజమైన ఆహారం, నా రక్తం నిజమైన పానం అంటాడు. అతని శరీరాన్ని తినమనిస్తాడా? అసలు అతని శరీరాన్ని ఎలాగూ తిననీయగలడు? అయినా మనం ఎట్ట తింటాము? మనమేమన్నా రాక్షసులమా శరీరాన్ని పీక్కొని తినటానికి? అబ్బే, ఈ మాట ఏదో పిచ్చోళ్ళు మాట్లాడే మాట కానీ జ్ఞానవంతులు మాట్లాడే మాట కాదు. కాబట్టి ఈ మాటను బట్టి ఇతడు వెర్రివాడని అర్థమైపోయిందని చాలామంది కట్ అయిపోయారు. కానీ తనను అంటిపెట్టుకొని ఉన్నటువంటి శిష్యులకు చివర్లో అర్థమైంది. మేడ గది మీద ఆయన ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి వారికి ఇచ్చి, ఇదిగో ఇది మీ కొరకైన నా శరీరం అని వాళ్ళ క్లారిటీ ఇచ్చాడు.